పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
రేట్ల విషయంలో, టికెట్స్, సినిమా టికెట్స్ రేట్ల విషయంలో.
ఖచ్చితంగా మేము నేను నష్టపోయాం, నేను నష్టపోయాను, నిర్మాతలు నష్టపోయారు. ఒక ఐదు రూపాయలు రావాల్సిన చోట రూపాయి వస్తే that's okay అనుకున్నాం. భగవంతుడు ఈరోజు మనకి ఇచ్చిన రూపాయి రూపాయితో తృప్తి పడదాం, ఖచ్చితంగా నష్టపోయాం, బట్ that's okay. ఎందుకంటే వాళ్ళు వచ్చిన సంస్కృతి ఎలాంటిది, ప్రత్యర్థి కోపం ఉంటే చీని చెట్లు నరికేయటం, బత్తాయి చెట్లు నరికేయటం ఆలోచన విధానం. అలాంటి వాళ్ళకి ఆర్థిక మూలాల మీద కొట్టడం సహజం కాబట్టి, అది మనం యుద్ధంలో దిగాం కాబట్టి, మనం పాలిటిక్స్లో ఉన్నాం కాబట్టి part and parcel, that's we will take take it forward. దాన్ని వెనకడిగేది లేదు, దాన్ని part and parcel we have to accept it.
సినిమాలు మీకు కొత్త కాదు, కానీ సినిమా రిలీజ్ అయినా సినిమాలు మీకేం కొత్త కాదు, కానీ ఏ సినిమా రిలీజ్ అయినా అందరికీ కొంత నెర్వస్నెస్ ఉంటుంది, మీకు కూడా ఉంటుందా?
నాకు నిండా మునిగినోడి చలి అని చెప్పండి, కానీ బాధ్యత ఉంటుంది. అంటే సినిమా బాగుందంటే ఆనందిస్తాను, బాగలేదంటే ఓకే ఏం కరెక్ట్ చేయాలని ఆలోచిస్తాను, అంతే తప్ప. ఎందుకంటే నేనేం ఆలో ఎందుకు నాకు నర్వస్నెస్ ఉండదు అంటే చేసేటప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తాను. నేను సినిమా బాగలేదు అని కూడా ముందే చెప్తుంటారు, బాగలేదు ఇబ్బందులు ఉన్నాయి చూసుకోండి. అందువల్ల నాకు ఏంటంటే నాకు గిల్ట్ ఉండదు బేసిక్గా.
ఇప్పుడు మెచ్యూరిటీ వచ్చి, I mean ఎప్పటి నుంచో మూవీస్ తీస్తున్నారు, ఇప్పుడు మీరు అలా అనుకుంటున్నారా? మొదటి నుంచి కూడా అలాగే ఉండేవాళ్ళ?
దీనికి నేను సమాధానం చెప్పాను, మీరు కావాలంటే నా ఇంటర్వ్యూస్ చూసుకోండి, బిఆర్ రాజు గారితో ఉంటాయి. ఆ ఇంటర్వ్యూస్లో మీరు నేను ఇప్పుడు ఏం మాట్లాడినా అవే ఉంటాయి. అందుకని నేను ఎప్పుడు అందుకని ఉదాహరణకు తొలి ప్రేమ తీశాను. తొలి ప్రేమ షూటింగ్ చేసేటప్పుడు సినిమా అయిపోయి రిలీజ్ అవుతుంటే నేను కూర్చొని అక్కడ ఒక్కనే కూర్చున్నాను. గబ్బర్ సింగ్ కూర్చున్నా కానీ నేను ఒక్కనే కూర్చుని ఉన్నాను. నా పక్కన పార్టీస్ ఏమి ఉండవు. జస్ట్ ఒకే ఒకసారి నా జీవితంలో ఒకే ఒకసారి ఒక నన్ను పార్టీకి పిలిచింది భీమ్లా నాయక్, ప్రత్యేకంగా నన్ను పిలిచారు. ఎందుకంటే ఇంత పది పదిహేను రూపాయల టికెట్ అప్పుడు కూడా ఇంత డబ్బు ఇంత డబ్బు చేసింది ఈ సినిమా అని అనుకొని దాని ఒక్కదాన్ని ఫస్ట్ టైం నా జీవితం అదే మొదటిసారి వెళ్ళటం, మళ్ళీ దీని తర్వాత కూడా వెళ్తాను కూడా నాకు డౌట్.
అవును, ఇంతకీ మీ కో ఎమ్మెల్యేలతో మూవీ చూసే ఆలోచన ఏమైనా ఉందా?
ఏదండి
మీ ఎమ్మెల్యేలతో, కో ఎమ్మెల్యేలతో మూవీ చూసే ఆలోచన, ప్రపోజల్స్ ఏమైనా ఉన్నాయా?
ఏమో నేను ఎప్పుడు అట్లా ఆలోచించలేదండి అసలు. ఇప్పుడు చెప్తుంటే ఇప్పుడు ఐడియా వచ్చింది, బాగానే ఉంది అనిపిస్తుంది.
ఎందుకంటే అసెంబ్లీలో సగం మంది మీ ఫ్యాన్సే కదా,
మేబీ మా ఎమ్మెల్యేస్ అందరికీ, మా కూటమి ఎమ్మెల్యేస్ అందరికీ ఖచ్చితంగా దీన్ని ప్రత్యేకమైన షో అయితే వేస్తే వాళ్ళు కోరుకుంటే ఖచ్చితంగా, అంటే నేను ప్రమోట్ చేసుకునే ఇబ్బందిగా ఉంటుంది కానీ ఖచ్చితంగా వాళ్ళందరూ అడిగితే మన హరిప్రసాద్ కానీ ఖచ్చితంగా I think will organize an exclusive screening for them.
అందరికీ మనసులో ఉంది కానీ బయటకు అడగలేకపోతున్నారు.
So మీ ద్వారా అడిగే మీ ద్వారా మీ ద్వారా వచ్చింది కాబట్టి ఖచ్చితంగా నేను అడ్రస్ చేస్తాను. Thank you. CM గారు బిజీగా ఉన్నారు, ఆయన సినిమాలు మా అయితే ఒక ఐదు నిమిషాలు చూస్తారేమో, ఎందుకు రోజు నన్నే చూస్తుంటారు కదా, సినిమా చూస్తున్నట్టు అనుకుంటారు.
Take the mic.
Hello hello.
Johnny సినిమాని గతంలో మీరు డైరెక్ట్ చేసి ఆ టైంలో కొంత ఫ్లాప్ అనే ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని కలిగించుకున్నారు. ఈ సినిమాలో మీరు లాస్ట్ క్లైమాక్స్ మీరే డైరెక్ట్ చేశారని చెప్పేసి చెప్తున్నారు. దానికి అప్పటికి ఇప్పటికీ ఏంటి, ఎలాంటి చేంజ్ మీరు గమనించారనుకోవచ్చు?
అంటే అలాగే అంటే నేను జానీ నిన్న నిన్న కూడా చెప్పాను. అంటే నాకు ఏమనిపించిందంటే ఒక సినిమా తీసేటప్పుడు ఒక చాలా రోజు చాలా నలుగుతా ఉంటే, అంటే నేను చెప్పే సినిమా అనేది ఒకటే కష్టపడేది కాదు, ప్రతి ఒక్కటి ఈవెన్ ఒక చిన్నపాటి ఉపాధి శ్రామికుడు కూడా కష్టపడతారు, యుద్ధం చేయాలి పట్టుకొట్టుకో.